మన బొజ్జ గణేశుడికి ఎంత ఇష్టమైన ఉండ్రాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. నైటే బియ్యాన్ని అయితే నానపెట్టి పెట్టుకోవాలండి. ఇక మార్నింగ్ అయితే నానబెట్టుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ కింద ఒక టవల్ వేసుకొని దానిపైన బియ్యం అయితే వేసి ఒక గంట సేపు ఆరనివ్వాలి. ఇలా ఆరిన బియ్యాన్ని అయితే మనం మిక్సీ జార్లు అయితే వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి, బరకేం లేకుండా. అలా బరకేం లేకుండా చేసుకున్న పౌడర్ని అయితే ఇలా జల్లెడి గిన్నెతో జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద అయితే తురిమిన బెల్లంలో కొంచెం వాటర్ పోసి అయితే ఇలా కరగ తీసుకోవాలండి. అలా కరిగిపోయిన బెల్లం వాటర్ని అయితే ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి పోస్తే మళ్ళీ పిండి లూజ్ అయిపోద్ది, మనకు ఉండ్రాలు అనేవి సరిగ్గా రావు. ఇక చూసారు కదా, ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న బాల్స్ సైజులో అయితే చేసుకోవాలండి.
ఇందులోనే నానపెట్టిన పచ్చెనగపప్పు కూడా వేసుకుంటే మనం తినేటప్పుడు పంటి కింద తగిలైతే టేస్ట్ అయితే బాగుండిద్దండి. ఉండ్రాలన్నీ నేనైతే సిద్ధం చేసుకున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో వాటర్ పోసుకొని ప్లేట్స్కి అయితే లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి ఉండ్రాలు అనేవి అంటుకోకుండా ఉంటాయండి. ఒకదాని మీద ఒకటైతే ఇలా అయితే ఉండ్రాలు పేర్చుకొని ఇరవై నిమిషాలు అయితే స్టీమ్ చేసుకుంటే మన ఉండ్రాలు అయితే రెడీ అయిపోతాయండి.